Hello master, Bigg Boss season 9 ఏడో వారం నామినేషన్స్లో రీతు చౌదరికి అలాగే ఆయేషాకి వీళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద రచ్చ జరిగింది. వాళ్ళిద్దరి మధ్య నామినేషన్స్లో అంటే రీతు చౌదరి పోయి ఆయేషా నామినేట్ చేసుకునింది, ఆయేషా పోయి రీతు చౌదరి నామినేట్ చేసింది. అయితే ఈ నామినేషన్లో ఎవరిది కరెక్ట్ అని మీరు భావిస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నా అభిప్రాయం ఏంటంటే, అంటే ముందుగా ఆయేషాకి ఒక డైరెక్ట్గా ఒక పాయింట్ ఏంటంటే, నువ్వు ఏదైనా ఒక మాట, ఒక సమాధానమో, ఒక ఆన్సరో చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వినాలి అని చెప్పని నేనైతే నా ఉచిత సలహా. ఇది తీసుకుంటే తీసుకునేది, లేకపోతే లేదు. అక్కడ రీతు చౌదరి ఏదైనా చెప్తుంటే కిండలు కిండలుగా వెటకారంగా, అంటే నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఆల్రెడీ గౌరవ్తో మాట్లాడుకునింది. ఏంటి, గౌరవ్ని సేవ్ చేసే, గౌరవ్ వచ్చి తను సేవ్ చేయాలని. ఇక్కడ గౌరవ్ నిజంగా పిచ్చి మొహమోడు, అంతే పిచ్చి మొహమోడు. అసలు ఎందుకని గౌరవ్ ఆయేషాని సేవ్ చేశాడు? అతనికి నిజంగా ఒక స్టాండ్ లేదు, ఏమీ లేదు. తొందరగా గౌరవ్ని పంపించేస్తే కొంచెం బిగ్ బాస్కి కొంచెం బాగుంటుందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక స్టాండ్ లేదు, పక్కన ఏది చెప్తే అదే అంతే. ఎవరు నమ్మితే వాళ్ళ ముట్టెనకాలనే పోతూ ఉంటాడు. ఆడ చెప్పేదేమిలే, చేసేదేమిలే, అసలు స్టాండ్ లేదు, పాడు లేదు. ఇక నామినేషన్కి వస్తే ఆయేషా వచ్చి రీతు చౌదరి నామినేట్ చేస్తూ లవర్స్ అంటే డిమాన్ పవన్ది రీతు చౌదరి అయితే కదా, రీతు చౌదరి ఎక్కడ కూడా సరే డిమాన్ పవన్ని లవర్గా అని కన్సిడర్ చేయలేదు అని చెప్పి తను స్టాండ్ తీసుకునింది, తను నిలబడి ఉంది ఆ పాయింట్ మీద. సో మనం కూడా అంటే మనం ఏంటంటే మనందరికీ కూడా సరే డిమాన్ పవన్, రీతు చౌదరి వాళ్ళిద్దరూ పెయిర్గా కనిపిస్తున్నారు. అది సెకండరీ, ఎందుకంటే మనకి చాలా ఎపిసోడ్స్లో పెయిర్స్ లవర్స్ కనిపించారు, కానీ బయటకు వచ్చి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ఇక్కడ కూడా అంతే కదా, వాళ్ళిద్దరూ అక్కడ అంటే ఒకరికొకరు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్తో వాళ్ళు లైక్ చేసుకుంటున్నారు. సో దాన్ని తీసుకొచ్చి నామినేషన్లో పెట్టి నీ ఓవర్ యాక్షను, నీ ఓవర్ యాటిట్యూడు ఎక్కడ పెట్టుకుంటావు? ఈసారిగా నువ్వు కానీ నామినేషన్లో కానీ ఉండుంటే నీకు తెలిసేది ఆ నామినేషన్ సంగతి ఏంటో అనేది. అసలు ఆయేష ఎంత ఓవర్ యాక్షను, ఎంత, అందుకే తమిళ బిగ్ బాస్ నుంచి తరింపారు అసలు. ఆడి నుంచి వచ్చి ఈడబడింది ఈ తెలుగు బిగ్ బాస్లో. నీ సోది మొహం ఆడ చూస్తే అసలు ఆ ఫోటో చూస్తే మామూలుగానే మామూలుగా కాదు, వరస్ట్ అంటే వరస్ట్. ఆయేషాని కూడా తొందరగా పంపించేస్తే మేలబ్బా అనేది నాకు అనిపించింది. ఇక దాని తర్వాత ఏంటి, గేమ్ కనిపించట్లేదా రీతు చౌదరి, గేమ్ నచ్చట్లేదా? రీతు చౌదరి చెప్పాలంటే game one of the best contestant in mean ఆ లేడీస్లో.
రీతు చౌదరి గేమ్ గురించి నువ్వు మాట్లాడేంత దానివే. రీతు చౌదరి గేమ్స్ బాగా ఆడుతుంది, కానీ ఆ గేమ్స్లో కొంత కొంత కన్నింగ్ గేము అంటే సెల్ఫిష్గా బిహేవ్ చేయబట్టి అలా తయారవుతుంది. అంతేగాని రీతు చౌదరి గేమ్ ఎక్స్ట్రాడనరీగా ఆడుతుంది. నువ్వే ఇంకా చెత్త చెత్త గేమ్స్ ఆడుతున్నావు. నువ్వు బాల్ పట్టుకోలేని దాన్ని నువ్వు ఆడ ఏడ్చి, బాల్ పట్టుకున్న దాన్ని నువ్వు మళ్ళీ రీతు చౌదరితో మాట్లాడుతున్నావు, తన గేమ్ గురించి మాట్లాడుతున్నావు. ఏం చెప్పాలి చెప్పు, ఆయేషా గురించి ఏం చెప్పాలి చెప్పండి. తనకి ఓవర్ యాటిట్యూడు, ఓవర్ యాక్షను, ఆ నవ్వు ఒకటి, మళ్ళీ ఆ నవ్వు వింటుంటేనే చిరాకు ఎక్కుతుందంటే. ఇలాంటి వాళ్ళకి బిగ్ బాస్ సీజన్ హౌస్ ఎందుకబ్బా అసలు? ఈ బిగ్ బాస్ నా ఫస్ట్ ఆ వైల్డ్ కార్డ్స్గా వచ్చిన మహాతల్లులు ఎందుకు పంపించినారో ఏమో మనతో ఆడుకోవడానికి. అది నా అభిప్రాయం. ఇక్కడ ఏ మాటకా మాట, రీతు చౌదరి ఒక్క దగ్గర మాత్రమే నోరు జారింది, నోరు మూసుకో అనేది. ఇక్కడ నేనేదో ఆయేషాని సపోర్ట్ చేయట్లా, ఆయేషా కూడా చాలా దగ్గరలో అబ్బా పోయి కూర్చోబో ఇలాంటివన్నీ అనింది. సో దాన్ని మాత్రం మనం యాక్సెప్ట్ చేద్దాం. అంటే అక్కడ వాళ్ళ హీట్ ఆఫ్ the మూమెంట్లో అలాంటి చిన్న చిన్న తప్పులు జరగడం సహజం. మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది పాయింట్ బై పాయింట్ మాట్లాడుకుంటే, అక్కడ మెయిన్గా చూసుకుంటే ఆయేషాది చాలా తప్పు ఉంది. సో అది నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు? ఆయేషాది ఎవరైతే కరెక్ట్ అనుకుంటున్నారో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి విత్ రీజన్తో. ఎందుకంటే నాకైతే అస్సలు నచ్చల, అస్సలకే నచ్చల అంతే. అసలు బిగ్ బాస్ ఎప్పుడెప్పుడు నామినేషన్కి వస్తుందే తరిమేద్దామా అనే రేంజ్లో ఉన్నారు బయట ఆడియన్స్. సో అది సంగతి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.